హాయ్ వ్యూవర్స్, ఆన్లైన్ లోపల పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చో ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. చాలామంది ఫోటోషాప్ రాని వాళ్ళు చాలా ఇబ్బంది గురవుతారు. ఎందుకంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోకి విడ్త్ ఎంత ఇవ్వాలి, వైడ్ ఎంత ఇవ్వాలి అంటే ఈ పర్టికులర్ సైజెస్ అనేటటువంటి తెలియక ఇబ్బంది గురవుతారు. దానికి గాను మీరు ఆన్లైన్లోనే ఒక 2 నుంచి 3 నిమిషాల లోపలనే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మీరు ఓన్గా డెవలప్ చేసుకోవచ్చు. దానికి గాను మీరు ముందుగా గూగుల్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత అందులోపల ఈ విధంగా టైప్ చేయండి, epassportphoto.com అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. అందులోపల ఫస్ట్ వన్ వచ్చేసి epassportphoto.com అని ఇక్కడ ఉంది చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు వెంటనే ఆ సైట్లోకి వెళ్తారు. అందులోపల మీకు ఫస్ట్ మనం ఇండియా కాబట్టి ఇండియా కంట్రీని చూజ్ చేసుకుంటాం. సెకండ్ వన్ వచ్చేసి మనకు డిఫరెంట్ వేరియేషన్స్తో అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోకి ఎంత విడ్త్ ఇవ్వాలి, ఎంత వైడ్ ఇవ్వాలి, తర్వాత వీసాకి అయితే మనం ఎంత విడ్త్ ఎంత వైడ్ ఇవ్వాలి, పాన్ కార్డ్కి వచ్చేసి సెంటీమీటర్స్ లోపల ఇక్కడ మనకు విడ్త్ వైడ్ అనేటటువంటి ఇచ్చేసాడు. మనం ఈరోజు టాపిక్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాబట్టి అది చూజ్ చేసుకొని ఆరెంజ్ కలర్ లోపల గెట్ my passport photo ఉంది చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. బాక్సెస్ లోపల ఉండేటువంటి అన్నీ కూడా ఇవి మనకు ఖర్చుతో కూడుకున్నాయి. మనకు ఫ్రీగా కావాలంటే కొంచెం స్క్రోల్ చేస్తే ఇక్కడ free do it yourself అని గ్రీన్ కలర్ లోపల ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే టేక్ your photo అని ఉంటుంది. అంటే మీకు మంచి కెమెరాతో కానివ్వండి, మీ సెల్ లోపల పిక్సెల్ బట్టి కానివ్వండి, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక లొకేషన్లో ఒక ఫోటో దిగి మీ సిస్టమ్ ద్వారా అంటే మీ పీసీ ద్వారా ఇందులోకి అప్లోడ్ చేయండి. ఓకే, అప్లోడ్ పిక్చర్ ఉంది సార్, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అప్పుడు మీ ఇమేజ్ని మీరు ఇందులోపల అప్లోడ్ చేయాలి కాబట్టి దాన్ని చూజ్ చేసుకోండి. ఉదాహరణకు నేను ఒక బేబీ ఫోటోని తీసుకుంటున్నాను, ఓపెన్ అంటున్నాను. ఓకే, అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ చేసేటప్పుడు ఇక్కడ అప్లోడ్ ప్రోగ్రెస్ అని మీకు వస్తుంది. ఓకే, ఈ విధంగా ఇమేజ్ అప్లోడ్ అయిన తర్వాత క్రాప్ your photo, మీకు నచ్చిన అట్టుగా మీరు దీన్ని క్రాప్ చేసేసుకోవచ్చు. ఓకేనా, నాకు ఇంత సైజ్ కావాలి, నాకు ఇంత కావాలనుకున్నప్పుడు ఇంత మీరు సెలెక్ట్ చేసేసుకొని ఆ పోర్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద కంటిన్యూ అని మళ్ళీ ఆరెంజ్ కలర్ లోపల ఒక బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, download your passport photo sheet అని మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద ఈ షీట్ పైన మనకు షేర్ ఆన్ Facebook అని ఒక బటన్ వస్తుంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా మీ ఫొటోస్ని మీరు Facebook లోపల కూడా షేర్ చేసుకోవచ్చు. ఓకే, అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. లేదు ఈ విధంగా మనం షేర్ చేయకూడదు అని అనుకుంటే ఇక్కడ మీకు 30 సెకండ్స్ మీరు 60 సెకండ్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. 60 సెకండ్స్ వెయిట్ చేసిన తర్వాత మీరు దాన్ని ఎక్కడ లొకేషన్లో మీరు సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ లొకేషన్లో సేవ్ చేసేసుకొని మీరు దాన్ని వాచ్ చేసేసుకోవచ్చు. ఓకే వ్యూయర్స్, ఈ విధంగా మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మీ ఓన్గా 2 నుంచి 3 నిమిషాల లోపలనే మీరు దీన్ని క్రియేట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి మనకు 13 సెకండ్స్ ఇంకా రిమైనింగ్ ఉంది. ఓకే, అంటే ఈ విధంగా ఏంటంటే మీరు ఫోటోషాప్ లోపల ఇబ్బంది గురి కాకుండా కేవలం మీరు మీ ఓన్గా దీన్ని మీరు ఈ విధంగా డెవలప్ చేసుకోవచ్చు.
ఓకే, చూసారా, ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అయ్యింది. డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా వచ్చేసింది. రైట్ క్లిక్ ఇచ్చేసేయండి. సేవ్ ఇమేజ్ యాజ్ అనండి. అది లొకేషన్ అడుగుతుంది. ఓకే, లొకేషన్ అడిగితే నేను ఉదాహరణకి డౌన్లోడ్ పైన క్లిక్ చేశాను, సేవ్ అంటున్నాను. ఓకే, సేవ్ అయిపోయింది. దీన్ని మీరు మీ పెన్ డ్రైవ్ ద్వారా కానీ ఫోటోషాప్కి తీసుకెళ్ళేసి అక్కడ మీరు వాచ్ చేసేసుకోండి. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైన సందేశాలను కామెంట్ రూపంలో రాయండి.